This is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel ఆయన గార్డెన్స్. మనం ఈరోజు జల్లిపల్లిలోనే ఉన్నాము. ఇంతకుముందు చూసినా నేను 1 ఇయర్ కింద వచ్చినానంట. నాకు కొంచెం గుర్తున్నట్టుంది. చెట్లు అయితే నేను బ్లైట్ ఉంటే అప్పుడు చెప్పినా అన్నమాట, ఇప్పుడైతే పోవద్దు పంటకని. కానీ ఆ పిల్లోడే తలుచుకునేంత, అంటే మీ ఈ ఊర్లో వాళ్ళందరూ తలుచుకునేది అట్లయితే పంట కనబడుతుంది నాకు. అంత చెట్టుకే సైడ్ కొమ్మలకే సైట్ అయింది తెలుసా. ఎక్సలెంట్గా అసలు నేనైతే ఏడా చూడలేదు, చూపిస్తాను నేను వీడియోలో కూడా. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి ఏంటంటే ఇప్పుడు ఎన్ని రోజులు 60 days అయింది.
ఇప్పుడు 67 డేస్
ఆ పిల్లోడికి ప్రాబ్లం ఏంటంటే లైట్గా ఆడాడ కొమ్మల మీద బ్లైట్ ఉంది, అదొకటి చూపిద్దామనే ఉద్దేశంతో చేస్తున్నాను. సో ఇట్లా పోతుంటే వచ్చినా అనమాట. అడిగితే ఇక్కడ చూడండి అన్న, ఇక్కడ అన్న ఒకసారి ఇగో అన్న బ్లైట్ అనేది ఇట్లా కనపడుతుంది చూడండి. ఇగో యాక్టివ్గా బ్లైట్ అంటే ఇట్లా ఉంటుంది చూడండి. ఇగో ఇది మామూలు కొమ్మలకి ఎక్కింది ఇంతకుముందు ఆల్రెడీ ఇట్లా. ఇగో ఈ గనుపులు నీట్గా చూపిస్తున్నా చూడండి, ఈ గనుపులు ఇదే బ్లైట్. సో ఇది బ్లైట్ కొమ్మలకి ఎక్కుంటుంది. మామూలుగా ఇది ఏంటంటే మామూలుగా ఇప్పుడు ఇబ్బంది పెట్టదు, వర్షాలు అయ్యి ఎండ ఎక్కువైతే కానీ అప్పుడు ఇబ్బంది పెడుతుంది. సో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లా కొమ్మలు ఒకటి రిమూవ్ చేసుకున్నాడు అన్న, అక్కడ పైన కొమ్మలు కదా, కిందలకు బుడాలు లేకుండా బుడాలు కొండ అది కూడా చూపిస్తా.
పూర్తి దీని నుంచి అట్లా కింద కొట్టేసేయాలా?
అటు గత్రి చేసుకో, ఇది ఎట్లా పంట ఏం లేదు కదా అది. కానీ ఇంకోటి ఏంటంటే ఆ కత్తిని బాగా డిప్ చేసి తీస్తుండు డెటాల్లో కానీ చేస్తుండు.
ఈ డెటాల్లో కానీ
అది పంట అయితే కానీ మినిమం అన్న చెట్టుకి 15 నుంచి 20 కేజీలు కాయ కట్టు ఖర్చుకుంది. ఎంత మిగులుతుంది అనేది నాకు చెప్పలేను, కానీ ఇప్పుడు ఉండేసరికి అయితే అంత ఉంది. ఎందుకంటే నేను ఆ మాట చెప్తున్నా అంటే అన్ని కొమ్మలకు పట్టుకుందన్న. ఇక అంత కొమ్మలకే చూడు, ఏ కాయ కూడా నీకు ఇక అల్లాడిచ్చినా కూడా కొమ్మ కూడా అల్లాడి చూడు నువ్వు కాయ అల్లాడిస్తే. సో అట్లుంది. ఇంకా చూడు బుడాలకు కూడా ఉన్నాయి. ఇక అక్కడక్కడ బుడ ఇక్కడ ఇది వంతు బాగా పట్టుకుంది. నేను అక్కడ చూడలే కానీ బుడాలకి ఇక్కడ బాగా పట్టుకుంది. ఇగోండి స్టెమ్ కూడా పట్టుకుంది చూడండి కాయలు.
లోపల
ఇక మనము ఇంత ఏంటంటే బాగా ప్రాపర్గా డ్రై చేసినాడు, తర్వాత ఫుడ్ పెట్టినాడు, రెస్ట్ ఇచ్చినాడు, అందుకు బాగా సెట్ అయింది చూడండి.
అప్పుడు పక్కన తోట ఒకటి
అది పీకేసే కదా సుధీర్ వాళ్ళు కదా.
కాదు కాదు, ప్రభాకర్ వాళ్ళ నాన్న అక్కడ
ఓకే ఓకే, సారీ, వాళ్ళ ఉంది.
ఆయన నుంచి
ఇక ఇది చూడండి, ఇది ఇక ఇట్లా అసలు అన్ని ఏంటంటే ఇంకోటి ఏంటంటే మెయిన్ ఒట్టుపులు ఎక్కువ పడుతుంది అన్న, ఇట్లా డ్రైకి ఎక్కువ పోతే గిన.
వాటర్ ఎక్కువ డ్రై మనం రెస్ట్
ఎక్కువ మామూలు రెస్ట్ మామూలు స్ట్రెస్లో పెడితే గిన, అంటే ఒత్తిడికి చెట్టు నీళ్ళు పెట్టుకోకుండా డ్రై చేస్తే గిన ఎట్లా అవుతుంది. చెట్టుకు ఒక 50 కాయలు ఉన్నాయి కదా, 50 మినిమం 50 ఉన్నాయి.
యావరేజ్ వరకు 50 నుంచి మినిమం యావరేజ్ అయితే అటు ఇటు 50
ఇంకా ఎక్కడ అక్కడక్కడ బయట కనపడి ఇందాక చూపించాడు, ఆ కాయ అయితే కొంచెం క్రాక్లు ఇచ్చినాయి. సో కొట్టంగానే ఏదో మందు కొట్టంగానే నిలబడిపోయింది. సో నాకైతే ఎక్కడ ఏం కనిపించట్లేదు అన్న. ఇక్కడ ఎడన్నా చూద్దామంటే ఇంకా కాయ ఈ కలర్ స్టైల్ ఇంకా ఈ 20 నుంచి 25 రోజులు కొంచెం బాగా ప్రాపర్ స్ప్రేస్ ఏంటంటే కేబుల్ బ్యాక్టరేజ్, ఫంగోరేజ్, తర్వాత రైజ్, తర్వాత నేటివ్ స్కోరు, ఇంకోటి కవాచ్
ఓకేనా? ప్లస్
ప్లస్ స్కోరు, ఇంకోటి ఏంటంటే దాంతోపాటు క్యాబ్రోటాప్.
దాంతోపాటు
ఈ 6-7 స్ప్రేలు అట్లా కొంచెం బాగా ఉన్నా చెట్టు అనేది అట్లా నిలబడుతుంది. అట్లే కొంత ప్లాంటామైసిన్ ఇంకెంత ఫ్లవర్ సెట్టింగ్ అయిపోయింది కాబట్టి కొంత యాంటీబయాటిక్ కూడా వాడుతుంటాను, ఏదైనా కనపడకున్నా కూడా ఇబ్బంది పడకుండా ఉంటుంది.
15 డేస్కి ఒకసారి 2 స్ప్రేలు
ఇంకోటి భూములకు మాత్రం ఇవి పెట్టుకుంటుండు, ఆ సీవీడ్ అట్లా వదులుకొని.
డ్రిప్ ద్వారా.
నువ్వు ఆల్రెడీ నువ్వు చెప్పిన పాలిసల్వేట్ బాగా పనిచేస్తుంది, ఇంకోసారి అయినా పెట్టించుకో.
ఓకే.
ఈ చెట్లకు లోడ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంకోసారి పెట్టించుకున్నా కూడా నీకు వర్కౌట్ అవుతుంది.
దాంతో కలిపి ఏమన్నా మరి పాలిసల్ఫేట్తో
దాంతోపాటు ఈ అన్నపూర్ణ కానీ ఏదన్నా ఆర్గానిక్ మాన్యూర్ వేసుకున్నా, అన్నపూర్ణ రిజల్ట్ కళ్ళ ముందర చూసిన. ఇక్కడ ములిగిరి పరలో ఆయనకి ఇంతలా అయిన స్టెమ్ములు 3 నెలలకి. సో అవి అయితే కొన్ని నేను విజిబుల్ రిజల్ట్ చూసిందంటే మాన్యూర్లో అది బాగా పనిచేస్తుంది. పేడేరు కంటే కూడా అది నాకు ఎక్సలెంట్గా అనిపించింది. చూడు కాయలు కూడా చూడు అన్ని కొమ్మలకే పట్టుకుంది. ఇదిగో ఇక్కడ కూడా చూడు, అసలు అన్నీ అట్లే ఉన్నాయన్న. ఏ చెట్టు అయినా కూడా నాకు 50 ఏళ్ళకి తక్కువ కనపడట్లేదు. నువ్వు అదే నీ కష్టం అనేది ఇక్కడ కనపడుతుంది నాకైతే. అది ఇది చూడండి బ్లైట్ మామూలుగా చచ్చిపోయిన కొమ్మ.
ఈ టైంలో
ఇది ఫస్ట్ ఇట్లా బుడాలుకుంటే ఇట్లా ఉంటుంది చూడండి, ఇట్లా ఉంటుంది చెట్టు. ఇది ఏంటంటే కొమ్మ ఇడిచినా కూడా ఇరిగిపోతుంది, చచ్చిపోయింది. సో దానికి ఇబ్బంది ఏం లేదు. ఈడ యాక్టివేట్లో ఉంది. ఇంకా కొంచెం చూపిస్తాను ఇంకో చెట్టుకి. ఈ చెట్టు కదన్నా, ఈ చెట్టు చూడండి ప్రతి పుల్లకి ఉంది. ఎంత నీట్గా చూపిస్తాను చూడండి బ్లైట్ అనేది ఎట్లుంటుందో. ఇందాక ఇడిచేసిన ఇదిగోండి, ఇక అది బ్లైటే. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇది కూడా బ్లైటే. ఇదిగోండి ఇక్కడ ఉంది. సో ఇవన్నీ బ్లైటే చూడండి, నీట్గా చూపిస్తున్నా.
ఇప్పుడు అవన్నీ రిమూవ్ చేసేస్తే ఓకే.
దాని జోలికి ఏం పోద్దు, అంత ఏదన్నా సున్నము అదే పూసేయన్న నేను చెప్పినట్టు. ఇక ఇక్కడ ఉంది చూడండి, అది ఎండిపోయింది ఏమంటే. సో యాక్టివ్ ఉన్నదైతే ఈ కొమ్మల్లో ఇవి యాక్టివ్ ఉంది చూడండి. సో ఇట్లా నువ్వు ఎండబెట్టింటావు చూడు, ఆ టైంలో అట్లంతా అట్లా అయిపోయి ఉంటుంది. ఇక ఈడ కూడా ఉంది చూడు, ఇక ఈడైపోయి ఇక అన్న పట్టుకుంటేనే వై చూడు, ఇక పట్టుకుంటేనే ఇరిగిపోయింది చూడండి.
ఎండబెట్టిన దానికి పూర్తిగా కాలిపోయినట్టు.
రైతులు ఇది గమనించి ఇటు తీసేసుకున్నా ఏం లేదు.
ఓకే, ఇది ఎండిపోయింది.
అది కూడా అంతే. సో ఈ చెట్లో ఎందుకంటే వాటర్ ఎక్కువ డ్రిప్ ఏమైనా వాటర్ ఎక్కువ ఎట్లయింది చూసుకో ఒకసారి.
ఓకేనా.
ఈ చెట్టు కూడా చెక్ చేసుకున్నా, వేరే చెట్ల మీద అంత ఎక్స్టెన్సివ్గా ఎక్కడ కనిపించట్లేదు, ఇక్కడ కనిపిస్తుంది.
ఆల్మోస్ట్ ఏం లేదు నా ఎక్కడన్నా.
ఇటు చూడండి మొత్తం కాయలు అనేది కూడా చూడు, మొత్తం అంతా కొమ్మలకే పట్టుకున్నాను. నేను ఇంతకుముందు వెల్దుర్తిలో కూడా వీడియో చూపించినాను మీకు ఆల్రెడీ. ఇది కూడా చూడండి, ఇట్లనే పట్టుకుంటే కింద కాయ సైజులు వస్తాయన్నమాట. సో మనకి ఏదైనా కూడా కొంచెం ఈ ఎండాకాలంలో డిసీజ్ కొంచెం తక్కువ అంటే కానీ వడ ఎక్కువ ఉంటుంది అన్న. సో ఇప్పుడు పంట సెట్ అయింది కాబట్టి ఈ టైంలో ఎవరిది ఇంతగా సెట్ కాదు, నీ సెట్ అయింది.
జనవరి స్టార్టింగ్లో క్రాప్ కటింగ్ చేశాను.
అంటే కొంచెం లేట్గా పట్టినట్టుంది కదా అయితే, లేక కరెక్ట్గా దిగిందే.
లేనా సెట్టింగ్ అంతా ఇప్పుడు ఖచ్చితంగా
జనవరి క్రాప్ కటింగ్ అంటే ఇతరులు ఎప్పుడు కొట్టినావు?
ఏప్రిల్ జనవరి 2 కొట్టాను. నా ఫస్ట్ వాటర్ జనవరి 11 ఇచ్చాను.
ఓకే, జనవరి 11 ఇచ్చినాడు చూడండి.
ఇప్పుడు ఈ మంత్ 11th వస్తే 70 డేస్ అవుతుంది.
చూడండి మొత్తం అంటే ఆడొక 4-5 చెట్లకి అట్లా పట్టుకుందేమో కదా కొమ్మలకి. నాకు ఆడ అగో
అంటే కింద బుడాల వరకు కొన్ని చోట్ల ఇక్కడంతా కొమ్మలు కూర్చోండి.
కొన్ని చోట్ల పట్టుకుంది, కొమ్మలు కూర్చోంది, ఇక్కడ బుడాలు కూర్చొని చూడండి ఇదిగోండి. సో ఇట్లాగే నీళ్ళు వస్తాయి, ఎంత సైజులు వస్తాయి అనుకుంటున్నారు? ఇదిగోండి అన్ని బుడాలకే కూర్చొని చూడండి. అసలు ఎక్సలెంట్గా ఉంది తోట. ఈ అబ్బాయి మామూలుగా ఎవరైనా చెప్తున్నారా లేకపోతే నువ్వు ఓన్గా చేసుకున్నావా?
అంటే నేను 2 ఏళ్ళు దాదాపు 3.5 ఏళ్ళు ఏదైనా చెట్లు అయితే పెట్టేది. 2 ఏళ్ళు బ్లైట్ నుంచి చాలా స్ట్రగుల్ అయ్యి మన వరకు కొంతవరకు నాలెడ్జ్ గెయిన్ చేసి అక్కడక్కడ రైతుల దగ్గర షాపుల దగ్గర నీ వీడియోస్ అయితే దాదాపు 1.5 ఇయర్ నుంచి చూస్తూనే ఉన్నాను.
ఏమైనా చూస్తుంటావా నా వీడియోస్ ఏమన్నా యూజ్ అవుతాయన్నా? యూజ్ అవుతాయి ఏమన్నా?
చాలా వరకు యూజ్ అయినా నేను మీరు కొన్ని ఈ అమైనా కానీ ఫల్విక్ యాసిడ్ కానీ.
లేదన్నా అవి బాగా అవి స్ట్రెస్ రిలీజ్ చేస్తాయి. ఇంకోటి బాగా చెట్టును బాగా యూజ్ చేస్తాయి అనమాట.
నేను 2 సార్లు క్రాప్ వెళ్ళినా కానీ ఆర్థోసాలిసిలిక్ యాసిడ్ అయితే ఎప్పుడు వాడింది లేదనా. నేను restperiodకి వదిలినప్పటి నుంచి మీ వీడియో చూశాను. అప్పటి నుంచి ఆర్థోసాలిసిక్ వదిలినప్పుడు ఇది కొంచెం కాస్త స్ట్రెస్లో ఉన్నాయి ఓ 15 days back.
ఆర్థోసాలిసిలిక్ బాగా
అది యూపీఎల్ కంపెనీ వాడిది వచ్చింది, జెనెక్స్ వాడాను.
జెనెక్స్ వాడినారు.
దాని తర్వాత చెట్టు అయితే గ్రీనరీస్గా ఉన్నాయన్న. అంతకుముందు అయితే కొంచెం డిమ్గా కనపడేవి చెట్టు.
ఇంకా కొంచెం ఇంకేం చేస్తామంటే అన్న, అయితే మాత్రం సీవీడ్ అయితే ఎప్పుడు తగ్గించద్దు.
ఓకే,
సీవీడ్ కానీ హ్యూమిక్ యాసిడ్ కానీ ఎప్పుడు, ఎందుకంటే దాంట్లో 60 రకాల పోషకాలు ఉంటాయన్న సీవీడ్లో. అంటే మనం పొటాష్ ఇవన్నీ కానీ అన్నీ ఒకటే కంటెంట్లో అందించాలంటే అది మంచిది అనమాట చెట్టుకి.
ఇప్పుడైతే ఈ గ్రాస్ అయితే కొట్టేసేయచ్చు కదా.
కొట్టండి. ఇంక గడ్డి కూడా కొంచెం బ్రష్ కట్టతో ఒక 2 ఏళ్ళు ఇడిచిపెట్టి కొడితే ఎక్కువ రోజులు ఉంటుంది. వర్షాలు పడితే అట్లేవైనా వడగండ్ల వల్ల మనకేం చెప్పలేము. నిన్న తెలంగాణలో స్టార్ట్ అయినా మనకైతే మనం ఇంకా మనకు అది ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
అదే ఇప్పుడు ఈ గ్రీన్
సో ఇది ఈ పేరు
షాహీర్
షాహీర్ జల్లిపల్లి దగ్గర చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయన్నా.
950 చెట్లు ఉన్నాయి.
ఏ మొక్కలు? మామూలు అంటు మొక్కలే కదా.
అంత మొక్కలు ఎల్బీ నగర్నా ఇక్కడ దాని
ఎక్కడ నుంచి వాళ్ళేనా? అందుకే దాంట్లో బ్లైట్ కొమ్మల నుంచి అక్కడ నుంచి వచ్చింది, అది ఒకటే ప్రాబ్లమ్. సో ఇక్కడ ఇది చూడండి, మామూలు బయట కొమ్మలు కూడా చూపించాను ఎట్లా ఉంటాయి, మనం ఎట్లా రిమూవ్ చేసుకోవాలో కూడా. ఇది కొంచెం ఒట్టి పుల్లు ఎక్కువ పడింది చెట్టుకి, ఆ ఎఫెక్ట్ ఉందే.
అంటే ఈ చెట్టుకి అప్పుడు మంట పెట్టింటివి, దాని నుంచి పడింది.
ఓకే, అది guys, please subscribe my channel. Hi.